సాధనకి సిద్ధికి అంటే మనం ప్రాక్టీస్కి, మనం సాధించే విజయాలకి మధ్య ఒక బలమైన సంబంధం ఉందని ఒక మూలగ్రంథం చెబుతోంది. సింపుల్గా చెప్పాలంటే మన సామర్థ్యాన్ని, మన పాత్రతను పెంచుకుంటే చాలు, జీవితంలో గొప్ప విజయాలు అవే వస్తాయి. ఇంతకీ అదెలా సాధ్యం? ఈరోజు దాని గురించే తెలుసుకోబోతున్నాం.
మన చుట్టూ చూస్తే కొందరి జీవితాలేమో ఎప్పుడూ ఒక వేడుకలా, పండగలా ఉంటాయి. కాని మరికొందరి జీవితాలు చూస్తే ఎప్పుడూ ఏదో ఒక భారం, ఒక పోరాటం. ఎందుకిలా? ఎందుకీ తేడా? మనందర్నీ ఎప్పుడో ఒకప్పుడు ఆలోచింపజేసే ప్రశ్నే ఇది. సరే, ఈ ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూ మన ప్రయాణం మొదలుపెడదాం.
సరే, ఈ పెద్ద ప్రశ్నకు జవాబును స్టెప్ బై స్టెప్ కనుక్కోడానికి మనం ఈ ఐదు ముఖ్యమైన అంశాలను పరిశీలిద్దాం. ముందుగా ఈ గొప్ప మానవ వైరుధ్యం ఏంటో చూద్దాం. ఆ తర్వాత మనలో దాగి ఉన్న అపారమైన శక్తి వరకు వెళ్దాం. So let's start with the first point.
మొదటి భాగం, గొప్ప మానవ వైరుధ్యం అంటే మనుషుల అనుభవాల్లో ఉండే ఈ పెద్ద తేడాలను పరిశోధించడం. ఇంతకీ ఈ అసమానతలకు మూలమెక్కడుంది? మనందరం శారీరకంగా దాదాపు ఒకేలా ఉన్నా మన అనుభవాల్లో ఇంత తేడా ఎందుకొస్తోంది? ఈ వైరుధ్యాన్ని కొంచెం లోతుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
చూడండి, మనందరం ఒకేలాంటి శారీరక నిర్మాణాలతోనే కదా పుడతాం. మరి అలాంటప్పుడు కొందరు అదృష్టవంతులుగా, మరికొందరు దురదృష్టవంతులుగా ఎందుకు మిగిలిపోతున్నారు? ఒకే ప్రపంచంలో ఒకేలాంటి శరీరాలతో పుట్టినా ఒకరేమో విజేతగా నిలుస్తుంటే ఇంకొకరు ఎందుకు వెనకబడిపోతున్నారు? అసలు ఈ గ్యాప్కి కారణమేంటి?
సాధారణంగా ఈ తేడాను చూసినప్పుడు మనకు కొన్ని సింపుల్ ఆన్సర్స్ తడతాయి. ఆ సృష్టికర్తకే పక్షపాతం ఎక్కువ, లేకపోతే ఇదంతా ప్రకృతి చేసే మాయ, లేదా సింపుల్గా అదృష్టం, ఫేట్ అని కొట్టిపారేస్తాం. కాని ఇవన్నీ పైపైన చెప్పే సమాధానాలు. అసలు కారణమిది కాదని మూలగ్రంథం చాలా బలంగా చెబుతోంది.
ఒక్కసారి మన చుట్టూ ఉన్న విశ్వాన్ని గమనించండి. అంతా ఎంత పర్ఫెక్ట్ ఆర్డర్లో ఉంది. గ్రహాలు వాటి కక్షలా తిరుగుతున్నాయి, ఋతువులు టైంకి వస్తున్నాయి, పోతున్నాయి. ఒకవేళ సృష్టిలోనే లోపం ఉంటే ఈ ఆర్డర్ అంతా ఎప్పుడో దెబ్బతినేది గదా, అంతా గందరగోళంగా ఉండేది. అంటే ఈ ప్రపంచాన్ని నడిపే సిస్టంలో ఎలాంటి పక్షపాతం లేదు. మరి సమస్యెక్కడుంది? కారణం బయట కాదు, ఇంకెక్కడో ఉంది.
సరే, మరి ఆ కారణం బయట లేకపోతే ఇంకెక్కడున్నట్టు? సమాధానం మన లోపలే ఉంది. మనం ప్రపంచాన్ని చూసే విధానంలోనే ఉంది. అవును, మన దృష్టికోణం అదే మన రియాలిటీని డిసైడ్ చేస్తుంది. ఎలాగో ఇప్పుడు చూద్దాం.
ఈ పోలిక చూడండి, ఎంత అద్భుతంగా ఉందో.
ప్రపంచాన్ని రెండు రకాలుగా చూడొచ్చు. ఒకటి స్థూల దృష్టి, అంటే పైపైన చూడటం. అలా చూస్తే సముద్రం కేవలం ఉప్పునీళ్లలా కనిపిస్తుంది, ధూళి పనికిరాని చెత్తలా కనిపిస్తుంది, జీవితం ఒక అర్థం లేని ఆటలా అనిపిస్తుంది. కాని అదే సూక్ష్మ పరిశీలనతో, అంటే లోతుగా చూస్తే, ఆ సముద్రమే రత్నాలగని, ఆ ధూళిలోనే అణుశక్తి దాగి ఉంది, ఆ జీవితమే కోరికలు తీర్చే కల్పవృక్షం. చూశారా, మన దృష్టి మారితే ప్రపంచమే మారిపోతుంది. ఓకే, బావుంది. దృష్టికోణం మార్చుకుంటే అంతా మారిపోతుంది. కాని ఆ దృష్టికోణాన్ని మార్చుకోవడం ఎలా? జస్ట్ అనుకుంటే మారిపోతుందా? లేదు కదా. దానికొక పద్ధతి కావాలి, ఒక ప్రాక్టీస్ కావాలి. ఆ ప్రాక్టీస్నే, ఆ పద్ధతినే మూలగ్రంథం సాధన అని పిలుస్తోంది. ఇంతకీ ఏంటీ సాధన? చూద్దాం. సాధన అంటే ఏదో పూజలు, ఆచారాలు మాత్రమే కాదు. సాధన అంటే ఒక డిసిప్లిన్డ్ ప్రాక్టీస్. మన జీవితాన్ని లోతుగా పరిశీలించటం, మనలో దాగి ఉన్న పొటెన్షియల్ని బయటకు తీసుకురావడానికి, దాన్ని పెంపొందించుకోవడానికి చేసే ఒక అన్వేషణ. It's a journey of self discovery. ఈ సాధన అనేది ముఖ్యంగా రెండు స్తంభాల మీద ఆధారపడి ఉంటుంది. మొదటిది యోగం. యోగమంటే మన అంతర్గత సంస్కరణ, అంటే సెల్ఫ్ ప్యూరిఫికేషన్, మన మనసుని, ఆలోచనలని శుద్ధి చేసుకోవడం. రెండవది తపం. తపమంటే బాహ్య క్రమశిక్షణ, అంటే మన పనుల్లో, అలవాట్లలో ఒక డిసిప్లిన్, ఒక ఆర్డర్ పాటించడం. ఈ ఇంటర్నల్, ఎక్స్టర్నల్ ఈ రెండూ కలిసినప్పుడే సాధన కంప్లీట్ అవుతుంది. సరే, ఈ సాధన అంతా ఎందుకు? దేవుణ్ణి ఇంప్రెస్ చేసి వరాలు అడగడానికా? అస్సలు కాదు. ఇక్కడే మనం ఒక చాలా ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకోవాలి. విజయమనేది యాచించడం వల్ల, అంటే అడుక్కోవడం వల్ల రాదు, అది సంపాదించుకోవడం వల్ల వస్తుంది. ఈ రెండింటి మధ్య తేడా చాలా పెద్దది. సాధారణంగా మనమందరం ఏమనుకుంటాం? ఆధ్యాత్మిక సిద్ధులు అంటే అతీత శక్తులు లాంటివి, లేదా జీవితంలో పెద్ద విజయాలు, ఇవన్నీ దేవుడిచ్చే బహుమతులని, గిఫ్ట్స్ అని అనుకుంటాం. కాని ఈ ఆలోచనే మనల్ని బలహీనుల్ని చేస్తోందని మూలగ్రంథం హెచ్చరిస్తోంది. అసలు విషయం అది కాదు. ఈ పోలిక చూడండి. దుకాణదారుడు మీకు ఏ వస్తువునైనా చూపిస్తాడు, కాని మీరు దాని ధర చెల్లించినప్పుడు మాత్రమే అది మీ సొంతమవుతుంది. ఎంత సింపుల్గా, ఎంత పవర్ఫుల్గా ఉందో కదా! అంటే విజయాలు అనేవి ఊరికే రావు, వాటికి మనం తగిన ధర చెల్లించాలి, దాన్ని సంపాదించుకోవాలి. మరి మనం చెల్లించాల్సిన ఆ ధర ఏంటి? అదే అర్హత, అంటే యోగ్యత, సామర్థ్యం. ఈ అర్హతను మనం సాధన ద్వారా సంపాదించుకోవాలి. అడుక్కోవడం కాదు, ఆ విజయాన్ని అందుకునేంత అర్హతను సంపాదించుకోవాలి. అదే మనం పే చేయాల్సిన ప్రైస్.
చూడండి, యాచనకు నిజమైన ప్రార్థనకు మధ్య ఉన్న తేడా ఇదే. యాచన అంటే అర్హత లేకుండానే దేనికోసమో బతిమాలుకోవడం. దీనివల్ల మనలో మనకే ఒక ఇన్ఫీరియారిటీ ఫీలింగ్ వస్తుంది. కాని ప్రార్థన అలా కాదు. ప్రార్థన అంటే దాన్ని పొందే అర్హతను మనలో మనం పెంచుకుంటూ మన కోరికను వ్యక్తపరచడం. దీనివల్ల గౌరవం, ఆనందం, గర్వం కలుగుతాయి. ఒకటి బలహీనత, మరొకటి బలం.
ఈ విషయం ఇంకా బాగా అర్థం కావాలంటే ఈ ఉదాహరణలు చూడండి. గాలిలో ఆక్సిజన్ అందరికీ అందుబాటులోనే ఉంటుంది. కానీ ఆరోగ్యంగా ఉన్న ఊపిరితిత్తులు మాత్రమే దాన్ని తీసుకోగలవు. అలాగే ఈ ప్రపంచం మొత్తం అందంతో నిండి ఉంది. కానీ స్పష్టమైన కళ్ళు మాత్రమే ఆ అందాన్ని చూడగలవు. అదేవిధంగా దైవానుగ్రహం ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. కానీ అర్హత ఉన్నవాళ్లే దాన్ని గ్రహించగలరు. సో కెపాసిటీ ముఖ్యం.
అయితే ఈ అర్హత సంపాదించుకున్నప్పుడు మనకు వచ్చే ఆ శక్తి ఎక్కడ్నుంచొస్తుంది? ఎక్కడ్నుంచో బయటినుంచా? కాదు. ఇక్కడే మన ప్రయాణంలో చివరి అత్యంత ముఖ్యమైన భాగానికి వస్తున్నాం. అసలైన శక్తి యొక్క మూలం మన లోపలే ఉంది.
విజయాలు, సిద్ధులు అనేవి కేవలం బయటనుంచి మనమీద వర్షించేవి కావు. అవి మన లోపలి నుంచే పుడతాయి. అవును, ఇదే అసలు రహస్యం. సాధన ద్వారా మనం కొత్తగా ఏ శక్తిని క్రియేట్ చేయట్లేదు. మనలో ఆల్రెడీ నిద్రపోతున్న అపారమైన శక్తిని జస్ట్ మేల్కొల్పుతున్నాం, అంతే.
ఈ ఉదాహరణ చూడండి. ఒక చిన్న విత్తనంలో ఒక పెద్ద మహావృక్షానికి సంబంధించిన మొత్తం బ్లూప్రింట్ ఉంటుంది. దానికి కావాల్సినవన్నీ ఇస్తే అది ఆకాశమంత ఎత్తుకు ఎదుగుతుంది.
అదేవిధంగా మూల గ్రంథం ఏం చెబుతోందంటే, మన అంతరాత్మలో, మన లోపల ఈ మొత్తం విశ్వంతో సమానమైన శక్తి దాగి ఉంది. ఆలోచించండి, మనలో ప్రతి ఒక్కరిలోనూ బ్రహ్మాండమంత శక్తి నిక్షిప్తమై ఉంది.
మరి ఈ విశ్లేషణ చివర్లో మనల్ని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే: మన లోపల మేల్కొల్పబడటానికి వేచి ఉన్న ఆ అనంతమైన సామర్థ్యమేంటి? ఆ నిద్రాణంగా ఉన్న శక్తిని ఎలా మేల్కొల్పాలి? ఆలోచించండి.